నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ astrologer, tarot card reader, Vedic nutritionist, అలాగే స్పిరిచువల్ హీలర్ vanaja Ramisetti గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే మా పద్మిని.
శ్రావణ మాసం మొదలు కాబోతోంది.
Yes.
Beautiful tarot card reader.
Yeah! Thank you.
Tarot card అనేది చాలా అక్యురేట్ గా వస్తుంది.
హ్మ్.
రిజల్ట్ అనేది ఖచ్చితంగా అది చూసిన వాళ్ళు, దాన్ని ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది they can ఫీల్ that కదా.
హ్మ్. అవునమ్మా. హ్మ్. యెస్. ఆ!
అంతలా ఇంత పవర్ఫుల్ ఏంటి అసలు ఈ టారో కార్డ్? ప్రశ్ననా, ప్రశ్నాశాస్త్రమేనా, లేకపోతే ఎట్లా అసలు? What is tarot?
కంప్లీట్‌గా ఒకటి మన energy works a lot.
Okay.
Okay. మన మైండ్‌లో ఉన్న క్వెషన్స్ గానీ, బ్లాకేజెస్ గానీ, మనం ఒక్కసారి టారోకి కనెక్ట్ అయినట్టయితే, అదే మనకి ఆటోమేటిక్‌గా ఒక వే చూపిచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి క్వెషన్ అండ్ ఆన్సర్స్ కూడా ఒక చాలామంది అంటుంటారు చిలక జ్యోతిష్యం అది ఇది అని. వాటెవర్ అంటే మనం ఏ రకంగా అనుకున్నా, మనకి మన జీవితంలో ఉన్న చిన్న చిన్న హ్మ్, ఇష్యూస్‌కి ఒక ప్రాపర్ డైరెక్షన్ కావాలి అన్నప్పుడు నేను కంప్లీట్‌గా టారోస్‌నే నమ్మేస్తాను.
Beautiful, beautiful.
<chuckles>
అవును, అది అసలు ఒక్కొక్కసారి ఆ, అగమ్య గోచరంగా ఉంటుంది పరిస్థితి.
అవును. అవును.
ఏం చేయాలో మనకు తెలియట్లేదు, ఏ ఎలా వెళ్ళాలో ముందుకు తెలియట్లేదు అనుకున్నప్పుడు నా లైఫ్లో కూడా ఒకసారి టారో అసలు భలే రూట్ని చూపించింది.
యెస్. అవునా?
అంటే ఆ ఒక్కసారి ఐ ఓపెనర్ అనమాట.
హ్మ్. అంతే. అంతే. అంతే.
అట్లాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు it help me a lot.
అంతే.
నాకు నాకైతే చాలా చాలా నమ్మకం.
యెస్. అంటే టారోలో ఒకటి రీడింగ్ అవుతది. రెండు హీలింగ్ అవుతది.
హీలింగ్ కూడా అవుతుంది.
కౌన్సెలింగ్ అవుతది. టారో ప్రిడిక్షన్, టారో రీడింగ్ అప్పుడు ఏమవుతదంటే, ఏదో ఆస్ట్రాలజీ లాగా టెన్ మినిట్స్ ఇది అలా ఉండదు కదా! టారో రీడింగ్ ఒక మనిషికి చేసినప్పుడు రీడింగ్, హీలింగ్ అండ్ కౌన్సెలింగ్ మూడు అయిపోతాయి.
అబ్బా బా
ఏం చేయాలి? ఎలా చేయాలి? అన్నది కూడా వచ్చేస్తది.
కరెక్ట్ కరెక్ట్ డెఫినెట్లీ.
కాబట్టి it gives a good direction మనకి. హ్మ్.
అయితే ఇక శ్రావణ మాసం మొదలు కాబోతోంది కాబట్టి according to tarot card reading ఎలా ఉంటుంది మన ద్వాదశ రాశి వాళ్ళకి అనేది ఒక్కసారి మీ రీడింగ్స్ ద్వారా వినాలి అని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా. తప్పకుండా. తప్పకుండా.
సో శ్రావణ మాసం కాబట్టి ఎట్లా దీన్ని రిలేట్ చేయొచ్చు?
<chuckles> హ్మ్.
యాజ్ it's అంటే ఇది ఒక ఫారెన్ సబ్జెక్ట్ లాగా చూస్తూ ఉంటారు కాబట్టి హౌ మీరు ఎలా రిలేట్ చేస్తారు దీన్ని, ఈ టారో కార్డ్ని?
హ్మ్. ఫారెన్ సబ్జెక్ట్ అన్నది ఒకప్పుడు because కార్డ్స్‌ని మనం ఫారెన్ కార్డ్స్ అనుకుంటాం. కానీ మన దగ్గర చూస్తే ప్రశ్నాశాస్త్రం మన దగ్గరే ఉండేది.
కరెక్ట్.
ఓకే. రాముడి కాలం ఏ కాలంలో చూసినా మనకేమైనా ఒక దానికి ఆన్సర్ కావాలంటే ప్రశ్నాశాస్త్రం బేస్ చేసుకొని చెప్పారు. రెండు చిలక జోస్యం దాంతోటి చెప్పేవాళ్ళనమాట. సో, ఇది దో ఇదంతా వేరే కంట్రీస్‌లో యూరోప్, ఈజిప్ట్ అట్లాంటి వాటిల్లో స్టార్ట్ చేసినా గానీ, మనం దాన్ని కంప్లీట్గా రెప్లికేట్ చేయొచ్చు. ఎందుకంటే మన దగ్గర కూడా ఉన్నాయి ఇట్లాంటి, మన దగ్గర పాచికలతో చూసేవాళ్ళు, గవ్వాలతో చూసేవాళ్ళు. సో ఇవన్నీ మనం ఏదో ఒక రకంగా యూనివర్స్కి కనెక్ట్ అయ్యి అవతల మనిషికి ఇచ్చే ఏవైతే డైరెక్షన్ ఉంటుందో, ప్రెడిక్షన్ ఉంటుందో దాన్ని, సో దాన్ని మనము ఏదో ఫారెన్ కంట్రీది అని చూడడానికి అయితే లేదు, because మనం యూజ్ చేసేవన్నీ ఇండియన్ కార్డ్స్.
యా
<laughs> అది కూడా ఉంది, ఇండియన్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర.
సో మీరు ఇండియన్ కార్డ్స్ యూస్ చేసి, అలాగే మీరు చేసేటటువంటి ఆరాధన కూడా మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది ప్రెడిక్షన్స్ ని అందించడం విషయం.
ఎస్, కరెక్ట్.
ఏదో అది అక్కడ పెట్టేసాము, ఏదో అవసరం ఉన్నప్పుడు తీసామంటే it will not work out.
లేదు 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 లేదు, ఇది డైలీ ప్రాసెస్ ప్రాసెస్ అనమాట.
అవునా?
డైలీ ఎనర్జైజ్ చేయాలి, డైలీ కూర్చోవాలి, రోజు ఉండాలి.
మీరు డైలీ ఎనర్జైజ్ చేస్తారా వీటిని?
ఓకే, ఇప్పుడు మనం ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా అయితే మనకి ప్రతిరోజు ఫుడ్ అవసరమో, ఎలాగైతే మనం ఎనర్జీ ఫ్యూయల్ అవసరమో, వీటికి మెడిటేషన్, చాంటింగ్. ఇప్పుడు నేను సౌండ్ హీలింగ్ చేశాను, ఆ sound healing తోటి సో అంటే మనకి మనకు అనిపించాలి ఇవన్నీ చేస్తే నాకు ఈ కార్డ్స్ నేను చెప్పినట్టుగా నాకు డైరెక్షన్ ఇస్తాయి అంతే.
Yeah
Cards will listen to us అనమాట అంతే.
yeah yeah
అవి వింటాయి, అవి మనకి డైరెక్షన్ ఇస్తుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
కనెక్ట్ అవ్వగలగాలి మనం అంతే కార్డ్స్కి.
అట్లా డైరెక్షన్ ఇవ్వటం కోసమే మన ద్వాదశ రాశుల మరి మొదలు పెడదామా?
డెఫినెట్గా అమ్మా, షూర్గా,
మరి ఇక వృషభ రాశి వారికి శ్రావణ మాసం ఎలా ఉండబోతోంది వనజ గారు?
డెఫినెట్గా అమ్మా. ఓకే, వృషభ రాశి వాళ్ళు చాలా క్రియేటివ్ ఐడియాస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే ఏదైనా ఒక కొత్తది కనుక మీరు స్టార్ట్ చేస్తే వృషభ రాశి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది. న్యూ వెంచర్ కానీ, ఏదైనా కొత్తగా ఇల్లు, ఏదైనా ఒక ప్లాట్ కొనుక్కోవడం, స్థలం కొనుక్కోవడం, ఇన్వెస్ట్మెంట్స్ చేయడం, వాటిలో ఫస్ట్ కార్డ్ మీకు అదే. So it's a good month వృషభ రాశి వాళ్ళకి. సో తదాస్తు దేవతలు ఏం చెప్తున్నారంటే, మీరు ఎవరితోటైనా ఏదైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు, మాట్లాడేటప్పుడు చాలా క్లియర్ కట్గా మాట్లాడండి. అంటే అశ్వత్థామాత నరో అలా కాకుండా, ఓకే అలా కాకుండా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి.
కుంజరహ వద్దు.
ఓకే, ఒకటి ఒక ఒకసారి చెప్పే దగ్గర మూడు సార్లు చెప్పండి. ఎందుకంటే అక్కడ మీ కమ్యూనికేషన్ ప్రాబ్లం వల్ల ఏదైనా మిస్అండర్స్టాండింగ్ అయ్యే ఒక్కటే ఒక్క ఛాన్స్ ఇక్కడ చిన్నది చాలా. బట్ అదర్వైజ్ మీ ఫస్ట్ కార్డ్ చాలా బ్యూటిఫుల్ మంత్ అని చూపిస్తుంది మీకు. ఒక్కటి కమ్యూనికేషన్ ఒక్కటి క్లియర్గా చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో థర్డ్ కార్డ్ ఏం చెప్తుందంటే, జాబ్ పరంగా ఎవరైనా ఉద్యోగస్తులు ఎవరైనా ఉన్నా మీకు ఈ మంత్లో ఏదైనా మామూలుగా మనకి రివార్డ్స్ అండ్ రికగ్నిషన్స్ అంటారు కదా, అది చాలా బాగుంది. అండ్ స్టూడెంట్స్ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కనుక రాసినట్టయితే కనుక వాళ్ళకి వచ్చే రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గానే ఉంటుంది ఫర్ వృషభ రాశి స్టూడెంట్స్. స్టూడెంట్సే కాకుండా వర్క్ వైజ్ ఎవరైతే జాబ్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా ఇది ఒక వెరీ వెరీ సక్సెస్ఫుల్ మంత్ అనమాట శ్రావణ మాసం.
ఇంకా హా, మీరు అనుకుంటూ ఉంటారు కదా, ఇంత కష్టపడ్డా నాకేం ఫలితం రాలేదు, వేస్ట్, భగవంతుడు లేడు, ఇవన్నిటినీ పక్కన పెట్టేసి ఈ ఆలోచనల్ని భగవంతుడు రైట్ టైంకి మీకు రైట్ మీకు ఏది కావాలో అది అనుగ్రహించబోతున్నాడు ఈ శ్రావణ మాసంలో. కాబట్టి ఆ పాజిటివ్ ఎనర్జీస్ని అందరు అన్నిటినీ మీరు పాజిటివ్గా యూటిలైజ్ చేసుకొని మీరు చేసే నెక్స్ట్ కార్డ్ చూద్దాం మనం. యా ఓకే, ఈ ఈ కార్డ్ లాస్ట్ కార్డ్ ఏం చెప్తుందంటే ఇప్పటిదాకా ఉన్న బోరింగ్ లైఫ్ చాలామందికి, అందరికీ కాదు, కొంతమంది వృషభ రాశి వాళ్ళకి బోరింగ్ లైఫ్, నేను ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది, ఎక్కడ ముందుకు వెళ్ళలేకపోతున్నాను అనుకున్న వాళ్ళందరికీ ఈ మంత్లో ఒక మంచి మార్పు, మీ చేంజ్ ఇన్ your life అనమాట. మీ లైఫ్లో ఒక మంచి మార్పు రాబోతుంది. సో ఆ మార్పుని చక్కగా మీరు ఆస్వాదించండి. దాంతోపాటు ఈ కార్డ్ మీకు ఏం సజెస్ట్ చేస్తుందంటే మీరు ఎక్కువగా గౌరీ అమ్మవారి ఆరాధన చేయాలి వృషభ రాశి వాళ్ళు ఈ నెల మొత్తం. శ్రావణ మాసం అంటే శ్రావణ మాసం మన మామూలుగా లక్ష్మీ పూజలు అవి చేస్తూ ఉంటాం. అన్నిటికంటే కూడా ఎక్కువగా గౌరీ మాత పూజ చేసుకున్నప్పుడు మీకు ఆ సహనము, ఆ ఓపిక అవన్నీ ఇంకా ఎక్కువ అవుతాయి అన్నమాట. అండ్ మీ లైఫ్లో ఏవైతే చిన్న చిన్న బ్లాకేజెస్ ఉన్నాయో ఆ బ్లాకేజెస్ అన్నీ పోయి మీకున్న లేజినెస్ అంటే బద్ధకం ఏదైతే ఉంటుందో అందులోంచి కూడా మీరు చక్కగా బయటకు వచ్చేస్తారు. అండ్ మీకు వచ్చే కొత్త కొత్త ఆపర్చునిటీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ మీ లైఫ్లో కానీ మీ ఫ్యామిలీలో కానీ అన్నిట్లో మార్పు తీసుకురాబోతున్నాయి. కాబట్టి it's very good month for వృషభ రాశి వాళ్ళు.
బ్యూటిఫుల్. అయితే చాలా బ్యూటిఫుల్ గా welcome చేయొచ్చు ఈ మంత్ ని వృషభ రాశి వారు.
యా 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 చాలా ఎస్ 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 ఎస్
డెఫినెట్ గా గౌరీదేవి, ఎలాగో లక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకుంటారు. ఇక వృషభ రాశి అంటేనే శుక్రరాశి కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన ప్రత్యేకంగా ఎలాగో చెప్తారు కదా, ఉంటుందా?
లక్ష్మీ ఆరాధన ఎలాగో ఆ కటాక్షం ఆల్రెడీ ఉంటుంది వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి శుక్రుడు ఫేవర్ కదా వాళ్ళకి, కాబట్టి ఎప్పుడు
అదే అదే సంతోషంగా ఇంకాస్త ఇంకాస్త ఎనర్జెటిక్ గా ఈ శ్రావణ మాసాన్ని వృషభ రాశి వాళ్ళందరూ జరుపుకుంటూ చక్కగా ఈ మాసం అంతా మీరు వద్దన్నా కూడా బ్యూటిఫుల్ గా ఉండబోతోంది కాబట్టి ఎంజాయ్ చేయండి.
ఎస్ ఎస్
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
తప్పకుండా. నమస్తే.